అయితే చెప్తాడు, నేను అబ్బాయిని తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను చంపమని మీ నాన్నతో చెప్పింది ఝాన్సీ ఆంటీ అంట, ఝాన్సీ ఆంటీయే ఆ మాట చెప్పించింది అని ఈరోజు మీ నాన్న నోటితోనే చెప్పాడు అంటూ అనంగానే, చెప్పాను కదరా బాబీ, చెడ్డవాళ్ళు అనుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా చెడ్డవాళ్ళు కాదు, మంచివాళ్ళు అనుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా మంచివాళ్ళు కాదు అంటూ నీకు చెప్పాను కదా, నువ్వు మీ డాడీ చెడ్డవాడు అని ఇన్ని రోజులు ముద్ర వేసుకుని ఎన్నో మాటలు అన్నావు, కానీ ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత కుమిలిపోతున్నావు. అలాగే ఆ అమ్మాయి మేడం విషయంలో కూడా నువ్వు ఇదే తప్పు చేస్తున్నావేమో, ఒక్కసారి ఆలోచించు అంటూ కైలానంగానే ఇక బాబీ అయితే ఆలోచనలో పడతాడు. నిజమే కదా, అబ్బాయి విషయంలో నేను పొరపాటుగా అర్థం చేసుకున్నాను, ఎన్నో అనరాని మాటలన్నీ అన్నాను, ఎంతగానో ఇబ్బంది పెట్టాను. ఒకవేళ నిజంగానే నేను చేసింది తప్పైతే, ఒకవేళ నా కారణంగా అమ్మాయి మేడం బాధపడితే, నేను ఒకవేళ అమ్మాయి మేడం కొడుకునయ్యి ఉంటే తర్వాత పరిస్థితి ఏంటి అంటూ బాబీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక రోష్నికైతే సిరప్ పట్టిస్తూ ఉంటాడు దగ్గరుండి అభి. ఇక అది చూసిన నళిని అయితే ఇంక నీ యాక్షన్ ఆపు, చూడు బాబీ ముందు నువ్వు ఏం చేసినా ఊరుకుంటున్నానని, బాబీ దగ్గర లేనప్పుడు కూడా నా కూతురికి దగ్గర అవ్వాలని చూసి నీ మూడో భార్యగా చేసుకోవాలని చూస్తే మాత్రం సహించేదే లేదు. నా కూతురు ఆరోగ్యం మెరుగుపడడం కోసమే నీ కొడుకుని ఇక్కడ ఉంచుకున్నాను. నా కూతురు నార్మల్ పరిస్థితికి వస్తే నిన్ను నీ కొడుకుని బయటికి పంపించేస్తాను. అంతవరకు మాత్రం నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చూస్తూ ఊరుకోను అంటూ అనంగానే, అదేంటి ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు నేను ఏం తప్పు చేశానని మీ అమ్మాయికి సిరప్పేగా పోసాను అంటూ ఇక అభి అనంగానే, ఇక ఆపభి, నువ్వు ఎంత దుర్మార్గుడివో అర్థమైంది. స్వర నీ భార్య, బాబీ కన్న తల్లి, అలాంటి కన్న తల్లిని బిడ్డని దూరం చేసి బాధ పెట్టావు, తనని అనరాని మాటలన్నీ అన్నావు, తనని వదిలించుకుని ఝాన్సీకి దగ్గరయ్యావు. ఇప్పుడేమో ఝాన్సీ కూడా ప్రెగ్నెంట్ అయింది, ఇప్పుడు తనతో గొడవ పెట్టుకుని తనని కూడా వదిలించుకున్నావు. ఇక నా కూతురు మిగిలిందా? ఇలా ఎంతమందిని భార్యల్ని చేసుకుంటావు? స్వర జీవితంలో ఎంతో అన్యాయం చేసి బిడ్డని దూరం చేసి ఎంతగానో బాధ పెట్టేలా చేశావు. ఇప్పుడు ఏమీ ఎరగనట్టు నటిస్తున్నావు అంటూ నళిని అయితే అభిని నిలదీస్తూ ఉండంగా ఈ మాటలన్నీ బాబీ అయితే వినేస్తాడు. ఇక ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. చెప్పాను కదరా డాషు, ఎవరిని కూడా అనుమానంతో మాత్రం ఎలాంటి మాటలు అనకూడదు అని. నువ్వు నేను చెప్పినా వినిపించుకోలేదు. నేను ఎంతగా పోరాడినా నువ్వు నా మాట వినకుండా ఆ అమ్మాయి మేడం ఒక చీటర్, తనతో ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి, నేను వెళ్ళినా కోప్పడేవాడివి, తనని పలకరించకూడదు అనేవాడివి. ఇప్పుడు చూడరా ఏమైందో, ఇప్పుడు చూడు. అసలు నీ కన్న తల్లిని నీ నోటుతోనే అనరాని మాటలన్నీ అన్నావురా. ఇప్పుడు ఆ మాటలన్నీ ఎలా వెనక్కి తీసుకుంటావు చెప్పు. నువ్వు ఎందుకు అర్థం చేసుకోకుండా ఆలోచన లేకుండా ప్రవర్తించావు? ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, నీ తప్పు నువ్వు సరిదిద్దుకో అంటూ ఇక కైల అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి బాబీ అయితే చాలా బాధపడుతూ, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి కైలా, నా తప్పును నేను ఎలా సరిదిద్దుకోవాలి అంటూ అడుగుతూ ఉంటాడు. నీ తప్పు ఎలా సరిదిద్దుకోవాలో నేను చెప్తానురా బాబీ, నువ్వు వెంటనే అమ్మాయి మేడం దగ్గరికి వెళ్దాం పదా, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఏం చెయ్యాలో చెప్తాను అంటూ బాబీనైతే ఇక స్వర దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది కైలా. ఇక స్వర దగ్గరికి వెళ్ళంగానే ఇంతలో ఇక బాబీ రావడం చూసిన స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బాబీ బాబీ అంటూ అనంగానే, ఏంటి ఇదేంటి, నా మీద కోపం లేదా? నేను అన్ని మాటలన్నా నన్ను ఇంత ప్రేమగా పలకరిస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. ఒరే, ఏ కన్న తల్లికి కన్న బిడ్డ మీద కోపం రాదురా, ఏదో అల్లరి చేస్తే కోప్పడినా తర్వాత అనవసరంగా తిట్టేనే కొట్టేనని ప్రతి తల్లి బాధపడుతూ ఉంటుంది. బిడ్డ తప్పు దోవలో వెళ్లకుండా చూడాలన్నదే కన్న తల్లి లక్ష్యం తప్ప బిడ్డల్ని ఎందుకు కోప్పడుతుందిరా? అయినా నా గారాలు బుజ్జివి, నీ మీద నాకు కోపం ఎందుకు అంటూ ఇక స్వర అనంగానే ఆ మాటకి బాబీ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక స్వరాకి దగ్గరవుతాడు. ఇక క్షమాపణ చెప్పి, నన్ను క్షమించు, నేను నిన్ను ఎంతగానో బాధ పెట్టాను కదా, నన్ను క్షమించి ఇక్కడే ఉండనిస్తావా అంటూ అడుగుతూ ఉండంగా, నిన్నెందుకు దూరం చేసుకుంటాన్రా, నిన్ను నా ప్రాణంలా చూసుకుంటాను అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఒకటైనందుకు కైల అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మయ్య, నేను అనుకున్నట్టే జరిగింది, బాబీ అమ్మాయి మేడం ఒకటయ్యారు, ఇక ఇంతకన్నా ఆనందం ఏముంది, నాకు చాలా సంతోషంగా ఉంది, నేనిచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను, తల్లి కొడుకు ఇద్దరినీ ఒకటి చేశాను, నేను ఎంతో మంచి పని చేశానని నాకు చాలా గర్వంగా ఉంది. ఇక డాష్ గాడి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు అంటూ కైల అయితే తన మనసులో అనుకుంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.